అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన ఎన్నో ఔషధోపయోగములు కలిగిన ఒక శక్తివంతమైన సంజీవిని లాంటి ఒక అందమైన మొక్కని ఈ యొక్క వీడియోలో మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్కని మీరు చూశారు అంటే, అరే ఈ మొక్క గురించి మాకు బాగా తెలుసు అనుకున్నాం, కానీ ఇన్ని విషయాలు ఉన్నాయా ఈ మొక్కలో, కానీ ఇప్పటిదాకా మేము తెలుసుకోలేకపోయాం అని మీరైతే ఆశ్చర్యపోతారు, కొంత బాధపడతారు కూడా. ఎందుకంటే ఈ మొక్క అనేది ఎప్పుడూ మన ఇంటి చుట్టుపక్కల మాత్రంలోనే కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనం పొలం వెళ్ళామంటే పొలం గట్లలో, అలాగే పొలాల్లో రోడ్డుకి ఇరువైపులా ఎక్కడ పట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది. మనం దీన్ని కలుపు మొక్కగా అభివర్ణిస్తూ మనం దీన్ని తేలిగ్గా తీసి పారేస్తూ ఉంటాం, ఏముందిలే ఈ మొక్క అని చెప్పి. కానీ దీనిలో ఎన్నో ఔషధోపయోగములు ఉన్నవి, ఎన్నో జబ్బుల్ని తగ్గించేంత శక్తి దీనిలో ఉంది. గాయాలు తగ్గిస్తుంది, వాపులు తగ్గిస్తుంది, బొబ్బలు తగ్గిస్తుంది. అలాగే జుట్టుకి అంటే వెంట్రుకలకు కూడా ఈ యొక్క మొక్క బాగా పనిచేస్తుంది. అంటే కొంతమందికి విపరీతంగా వెంట్రుకలు రాలుతూ ఉంటాయి, అలాంటి వారికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే మొలల వ్యాధిని తగ్గిస్తుంది, లివర్ సంబంధించి వ్యాధులు తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సమస్యలు తగ్గిస్తుందండి. ఇంకా ఆశ్చర్యకరంగా విరిగిన ఎముకలకు కూడా ఇది బాగా మంచి వైద్యం అండి. పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతంలో విరిగిన ఎముకలు అంటే ఎముకలు విరిగి వైద్యుల దగ్గరికి వెళ్ళినట్లయితే ఆ వైద్యులు ఈ యొక్క మొక్క ద్వారా వైద్యం చేసి మరలా పూర్వస్థితికి అంటే విరిగిన ఎముకలని మళ్ళీ యథావిధిగా పూర్వం మాదిరిగా బలంగా గట్టిగా తయారు చేసేవాళ్ళు ఎముకలని. ఆ మాదిరిగా వైద్యాలు కూడా చేసేవాళ్ళు. చాలా అద్భుతమైన ఔషధ మొక్క అండి. దీన్ని మీరైతే దొరికితే వదలొద్దు. ఖచ్చితంగా దీన్ని నేను ఈ వీడియోలో చెప్పిన కొన్నిట్లలో మీకు అనుకూలమైన ఆ వాతావరణంలో మీరైతే ఉపయోగించుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండండి. మరి నా యొక్క చిన్న మనవి ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, దీర్ఘకాలిక సమస్యలతో అంటే ఎన్నో వైద్యశాలలకు వెళ్ళి ఎంతోమంది వైద్యులను కలిసి కానీ ఫలితం రాక మీరు ఎవరైనా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా దయచేసి మన యొక్క వీడియో కింద అంటే మన ఛానల్లో ఏదో ఒక వీడియో కింద మీ యొక్క కామెంట్ అయితే రాయండి. ఏ కామెంటు? మీకున్న సమస్య, మీకున్న బాధ, ఎంతో కాలంగా మీరు ఇబ్బంది పడుతున్న ఆ సమస్యని కామెంట్ రూపంలో రాయండి. నేను మీ యొక్క కామెంట్ని పరిశీలించి దానికి మీకున్న సమస్యకి ఏ మొక్క ద్వారా ఎలాంటి వైద్యం చేసుకోవచ్చో నేను ఖచ్చితంగా చెప్తానండి. చెప్పకుండా మాత్రం ఏమి ఉండను. కొంచెం ఆలస్యమైన అంటే మీ సమస్యకి మొక్క నాకు కనిపించాలి. నేను వెతుకుతూ ఉంటా, నేను మీ పనిలోనే ఉంటాను, నేను వెతుకుతూ ఉంటాను. ఖచ్చితంగా ఆ మొక్క దొరికింది అంటే నేను తక్షణమే వీడియో చేసి విడుదల చేస్తాను. గతంలో ఇలా చాలామందికి నేను వీడియోలు చేసి విడుదల చేశాను. వాళ్ళంతా ఆ మొక్కల ద్వారా బాగు చేసుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఎన్నో రకాల మొండి సమస్యల్ని మన యొక్క ఛానల్ ద్వారా తగ్గినాయండి. కాబట్టి ఈ ఛానల్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ సమస్యని కామెంట్ రాసి అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో రాయండి. ఇప్పుడు ఒకసారి చూడండి, ఆ యొక్క మొక్క ఏంటో ఒకసారి మీరు చూడండి. ఇక్కడ అదృష్టం అండి, నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇన్ని మొక్కలు ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే ఈ సమయంలో ఇంత ఉద్రిక్తమైన ఎండలు ఉన్నప్పుడు ఈ మొక్కలు అయితే ఉండవు. కానీ మన అదృష్టం ఏంటంటే ఇక్కడ నీళ్లు ఉన్నాయి మాగాణి ప్రాంతం కావటం వల్ల. అందువల్ల నేను కూడా వీడియోలు తీయగలుగుతున్నా ఈ యొక్క సమయంలో. చూసారా దీన్ని? ఇది అందరికి తెలిసిందేనండి. చాలా చాలా అందంగా మనల్ని చూసే వాళ్ళని ఆకట్టుకుంటుంది, చూపర్లని పట్టుకొని తాకాలి అన్నట్టుగా ఉంటుంది, ముద్దు ముద్దుగా ఉంటుంది. చూసారు కదా? దీనిని గడ్డి చామంతి అంటారు. ఆయుర్వేద భాషలో గడ్డి చామంతి అంటారు. గ్రామీణ ప్రాంతంలో దీన్ని గాయపాకు అంటారు. ఎందువల్ల గాయపాకు అన్నారు అంటే, పూర్వకాలంలో పొలంలో పనిచేస్తున్న వాళ్ళు ఏదన్నా వాళ్ళు కొడవళ్ళతో లిక్కులతో ఏదైనా కలుపు తీస్తున్నట్లయితే పొరపాటున చేయికి ఏదైనా కొడవలు తగిలి తెగిందంటే వెంటనే ఆ చుట్టుపక్కల ఈ యొక్క ఆకు కనిపించినట్లయితే దీన్ని బాగా నలిపి ఆకుల్ని పువ్వులు నలిపి అక్కడ వేసి కట్టుకట్టేవాళ్ళు. దీనివల్ల ఏంటంటే ఆ లుక్కుల ద్వారా కొడవల ద్వారా తెగిన గాయం నొప్పి తగ్గటమే కాకుండా రక్తం వెంటనే ఆగేది. అంటే రక్తాన్ని ఆపాలి అంటే దీన్ని మించిన మొక్క ఏదీ లేదని చెప్పవచ్చు. కాబట్టి గాయాలను తగ్గిస్తుంది, తెగిన గాయాలను వెంటనే తగ్గిస్తుంది కాబట్టి గాయపాకు అన్నారు. గడ్డి చామంతి, చామంతి పూల మాదిరిగా ఉంటాయి, గడ్డిలో ఉంటాయి కాబట్టి గడ్డి చామంతి అన్నారు. ఇక పలకాకు, పలకాకు అని ఎందువల్ల అన్నారంటే పూర్వం కాలంలో అంటే కొంచెం వెనకబడ్డ వాతావరణం ఉన్న కాలంలో అప్పుడు ఏంటంటే పాఠశాలల్లో బోర్డులన్నీ కూడా చక్కగా బాగా నలుపుగా ఉండాలి అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా నలిపి ఆ బ్లాక్ బోర్డు పైన, నలుపు యొక్క బోర్డు పైన వేసి బాగా రుద్దేవాళ్ళు. ఇలా రుద్దటం ద్వారా ఏమవుతుందంటే తర్వాత చాక్ పీస్తో రాయటానికి చాలా అనుకూలంగా ఉండేది. కాబట్టి దీన్ని పలకాకు అని అన్నారు. ఇక దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. చెప్పుకుంటూ పోతే ఇది కనీసం ఒక 100 రోగాలకి మందు. అయితే 100 మనం అంత సమయం ఉండదు కాబట్టి మీకు కొన్ని అయితే చెప్తాను. తెగిన గాయాలు లేదంటే ఆ గాయాలు మానక పుండ్లు పడి ఉన్నట్లయితే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా కచ్చాపచ్చగా దంచి ఈ రసం తీసి ఈ రసాన్ని గాయాలపైన వేయటమా, లేదంటే ఈ దంచిన దాంట్లో కొంచెం పసుపు వేసి దీన్ని పుండ్లపైన గాయాలపైన వేసి కట్టుకడతామా, ఈ రెండు ప్రయత్నాల్లో ఏదో ఒకటి చెయ్యండి. ఖచ్చితంగా చాలా త్వరగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా, చీము పట్టకుండా, రసిగారకుండా, దుర్గంధం రాకుండా ఆ తెగిన గాయాలు పుండ్లు ఇవన్నీ కూడా మానుతాయండి. ఇక చర్మ వ్యాధులకి ఇదొక అద్భుతమైన మొక్క. ఎలా అంటే ఈ యొక్క మొక్కను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసంలో కొంచెం పసుపు అలాగే కొంచెం కొబ్బరి నూనె కలిపి దీన్ని చర్మ రోగాలపైన గజ్జి, తామర, దురదలు, అలాగే కొన్ని మొండి వంశపారంపర్యంగా వచ్చే గజ్జి ఉంటుంది, ఏనుగు గజ్జి అంటారు. ఏనుగు గజ్జి అంటే ఏంటి?
ఏనుగు యొక్క చర్మం అనేది ఏ రకంగా అయితే మొద్దుగా రఫ్ బారి ఉంటుందో ఆ మాదిరిగా గోకి గోకి ఉన్న చర్మం అలా మొద్దుగా రఫ్ బారి ఉంటుంది, అది తగ్గదు. అలాంటి వాళ్ళకి, అలాంటి వంశపారంపర్యంగా వచ్చే ఏనుగు గజ్జి వాళ్ళకు కూడా ఈ యొక్క ఆకుల రసం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా జుట్టు, కొందరికి వెంట్రుకలు చాలా త్వరగా రాలిపోతూ ఉంటాయి, రోజు కుచ్చుళ్ళు కుచ్చుళ్ళు రాలిపోతూ ఉంటాయి. కొంతమందికి వెంట్రుకలు రాలిపోయినా పెరుగుదల అనేది ఉండదు. పెరుగుదల బాగా వెంట్రుకలు పెరగాలి అన్నా, వెంట్రుకలు రాలకుండా ఉండాలి అన్నా ఈ యొక్క గడ్డి చామంతి యొక్క ఆకుల్ని తీసుకొని, అలాగే దీనికి తోడు కరివేపాకు ఆకులు, గుంటకలగరాకు యొక్క ఆకులు, ఈ మూడు ఆకుల్ని మూడు మోతాదుగా తీసుకొని వీటిని కొబ్బరి నూనెలో వేసి మూతపెట్టి అలాగే ఒక పక్షం రోజుల పాటు ఉంచాలి, 15 రోజుల పాటు. అలాగే ఉంచిన తర్వాత ఆ నూనెని వాడుకుంటూ ఉండాలి. మళ్ళీ నూనె అయిపోయాక కొత్త నూనె పోసుకొని వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, ఆకులు తీయాల్సిన అవసరం లేదు. ఈ రకంగా చేసినట్లయితే వెంట్రుకలు చాలా చాలా బ్రహ్మాండంగా పెరుగుతాయి. అలాగే రాలుతున్న వెంట్రుకలు రాలకుండా ఆగుతాయి. ఇక గ్యాస్ సంబంధించిన వ్యాధులకు, అలాగే లివర్ సంబంధించిన సమస్యలకు ఇది బాగా పనిచేస్తుందండి. ఈ యొక్క ఆకులు, గడ్డి చామంతి యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఒక స్పూన్ మోతాదుగా ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం పూట తాగలేని వాళ్ళు ఖచ్చితంగా ఉదయం అనేది తాగండి. ఇలా తాగడం ద్వారా లివర్ సంబంధించిన వ్యాధులు అదుపులోకి రావటమే కాకుండా లివర్ పెరుగుదల కూడా తగ్గుతుంది. అలాగే గ్యాస్, కడుపు నొప్పి, కడుపు మంట, కడుపు ఉబ్బరం, ఇలా కడుపుకు సంబంధించిన సర్వ దోషాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. ఇక నోటిపోత, నోటి పగుళ్ళు, అలాగే నోరు రుచి కోల్పోవటం, నాలుక రుచి కోల్పోవటం, ఇలా సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసంలో కొంచెం తేనె కలిపి దీన్ని నాలుక పైన వేసి చప్పరిస్తూ ఉన్నట్లయితే రుచి స్వభావం కోల్పోయిన నాలుక మరలా పూర్వస్థితి మాదిరిగా చక్కని మనం నాలుకతో అన్ని రుచిని చూసే స్వభావాన్ని కలిగి ఈ మందు తయారు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మనం ఉపయోగించుకోవచ్చు. ఇక విరిగిన ఎముకలకు కూడా ఇది ఒక అద్భుతం అండి. ఎవరైతే యాక్సిడెంట్లో కానీ లేదా జారి పడటం కానీ ఎముకలు విరిగినా చిట్లినా దానికి ఇది అద్భుతం. ఎలా అంటే దీని యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని వెన్నపూసలో కలిపి, వెన్నపూస దీంట్లో కలిపేసి దీన్ని వెన్నపూసలో కలిపేసి దీన్ని ప్రతిరోజు ఉదయాన్నే ఆ ఎముకల పైన రాస్తూ ఉన్నట్లయితే ఎముకలు చాలా త్వరగా కట్టుకుంటాయి, చాలా త్వరగా అతుక్కుంటాయి. దాని యొక్క బాధ, నొప్పి ఇదంతా కూడా పూర్తిగా తగ్గుతుంది. ఇక తేలుకాటికి ఇది ఒక అద్భుతమైన ఔషధం. తేలు కరిచిన వెంటనే ఆ చుట్టుపక్కల వెతకండి, ఈ ఆకులు మీకు కనిపించినట్లయితే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఆ కాటుపైన వేసి తర్వాత ఆ పేస్ట్ ఏదైతే ఉందో దీన్ని కూడా దానిపైన వేసి కడుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే తేలుకాటు విషానికి విరుగుడు తగ్గటమే కాకుండా ప్రమాదాలు ఏమైతే ఉన్నా ఆ ప్రమాదాలు కూడా తగ్గుతాయి. ఇక మొలల వ్యాధి సమస్యతో బాధపడుతున్న వారు ప్రతిరోజు ఉదయాన్నే అరగడుపున పరగడుపున ఈ యొక్క ఆకు పువ్వుల్ని ఒక 2 లేదా 3 పువ్వుల్ని ప్రతిరోజు తింటూ ఉండాలి. ఇలా తినడం ద్వారా మొలల వ్యాధి ఏదైతే ఉందో ఆ మొలల వ్యాధి అనేది పూర్తిగా అదుపులోకి వస్తుంది. క్రమం తప్పకుండా తినండి. ఈ పూలని ప్రతిరోజు తినడం ద్వారా అరుగుదల శక్తి కూడా పెరుగుతుందని మనకు ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తున్నాయి. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.